Priya, welcome to P N S News. Private పాఠశాలలను నెలకొల్పి సుమారు ఇరవై సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నాను. ట్రస్మా రాష్ట్ర అధ్యక్షుడిగా, గౌరవ సలహాదారుగా ఉమ్మడి ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల పరిధిలో విస్తృతంగా పర్యటించాను. నిరుద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న నాకు ఇబ్బందులపై తనకు పూర్తిగా అవగాహన ఉంది.
నా ఇంట్లో నా శరీరంలో ఎన్ని ఉన్నాయో నాకు తెలుసు, అది నా బాధలు నా సమస్య, నీకు అక్కర్లేదు. దయచేసి అలాంటి విషయాలను ప్రస్తావించకుండా ప్రత్యర్థిని మీద ఎట్లా ఛాలెంజెస్ అనేది నేర్చుకోండి. కానీ అనవసరమైన మాటలు పెట్టుకుంటూ అనవసరమైనది do or die చిట్ట చివరి బ్యాలెట్ బాక్స్ వరకు ఉంటున్నాను. అది గతంలో అది ఒక పార్టీ సందర్భంలో మనం అది ఒక ట్రస్మా ఆర్గనైజేషన్ సందర్భంలో రాబోయింది. అందుకే ఈసారి ఇండిపెండెంట్గా ట్రస్మా అభ్యర్థిగానే ట్రస్మా పలు జిల్లాలలో అన్ని జిల్లాల్లో కూడా ముందు వరుసలో ఉండి నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఇలా నీసా కానీ వివిధ రాష్ట్రాలు కానీ ఇలా అనేక మంది నాకు మద్దతు తెలుపుతా ఉన్నారు. ముఖ్యంగా ప్రైవేట్ టీచర్లు అన్ని రంగాల మంది మద్దతు తెలుపుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో బ్యాలెట్ బాక్స్ వరకు ఉంటున్నాను. మళ్ళీ ఇట్లాంటి ప్రస్తావన రావద్దని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరినీ హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే అక్కడక్కడ మీరు గ్యాసిప్స్ ఇస్తా ఉన్నారు మీ మీ స్టాఫ్తో, మీ ఎంప్లాయీస్తో, అది చాలా తప్పు. వందల కాలేజీలు లేవు, వందల స్కూల్స్ లేవు. ఇతరులను ఎప్పటికి కూడా నేను నష్టపెట్టలేదు. ఎదుటోని యొక్క వ్యవహారాన్ని కానీ వ్యాపారాన్ని కానీ దెబ్బతీసే మాటలు చేయలేదు. వందల కొద్ది పెట్టి తల్లిదండ్రులను అంటే ఒక వ్యాపారశాలగా మార్చలేదు నేను. ఒక కమర్షియల్ పాఠశాలగా అంటే ప్రేమ వాత్సల్యాన్ని ఇవ్వని పాఠశాలలు చాలా ఉన్నాయి. అట్లా కాదు, అలాంటి వ్యవస్థ మీరు నిర్మా నిర్మాణం చేసుకున్నారు, అలాంటి వ్యవస్థను మీరు నిర్మూలన చేశారు. తల్లిదండ్రులు దొరకపోవడం, ఫోన్ ఎత్తకపోవడం చాలా సందర్భాలు ఉన్నాయి. మరి ఇవన్నింటినీ నేను లెక్క పెడితే రోజు వంద కావచ్చు. కాబట్టి దయచేసి ప్రత్యర్థులు ఎవరు కూడా నా పైన బురద చల్లడం కానీ నా పైన ఎలాంటి ఆటంకాలు కానీ సృష్టించొద్దని మరొక్కసారి హెచ్చరిస్తూ ఈ ప్రెస్ మీట్ వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ కూడా పేరు పేరున ముఖ్యంగా ఏదైనా అడగదలుచుకుంటే ప్రెస్ మిత్రులు కూడా అడగచ్చు. దయచేసి మీరందరూ కూడా సహకరించాలని కోరుతాను ప్రెస్ మిత్రులు. ఎందుకంటున్నా అంటే ఒక పేదవాడికి, మధ్యతరగతి కుటుంబానికి ఉన్న వాళ్లకు ఇలా పొట్లాట జరుగుతూ ఉంది. ఏ ఎన్నికైనా అలానే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఎన్నిక ఒక డిఫరెంట్ కావాలి. నలభై రెండు నియోజకవర్గాల్లో ఈ ఎన్నిక డిఫరెంట్ కావాలి. ఎందుకంటున్నానంటే మనం డబ్బే శాశ్వతం కాదు, డబ్బుతో అన్నీ మనం కొనలేము. కాబట్టి చాలా ఆదరణ ఉన్నది. ఖచ్చితంగా గెలవబోతున్నాను. ఎమ్మెల్సీగా హండ్రెడ్ పర్సెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా, ట్రస్మా అభ్యర్థిగా గెలవబోతున్నాను. గెలిచినాక సమాజంలో చాలా మార్పులు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను ఇప్పటి నుంచే. ఖచ్చితంగా ఒక స్వతంత్ర అభ్యర్థిగానే ఉండి అన్ని పార్టీలతో ఎక్కడెక్కడైతే ఛాలెంజెస్ ఉంటాయో ఆ ఛాలెంజెస్ మీద ధీటుగా ప్రశ్నించే గొంతుగా, ఒక సమస్యను ఒక సేవకుడిగా, ఒక ఆరు సంవత్సరాలు ఒక సేవకుడిగా, కేవలం ఇది ఒక్కసారి ఓటు అడుగుతున్నాను. ఈ ఆరు సంవత్సరాలు అందరికీ సేవ చేసే అదృష్టాన్ని భగవంతుని మీ అందరినీ కోరుతూ, ముఖ్యంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా శిరస్సు నుంచి నమస్కరిస్తూ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్సీ గెలుస్తున్నా, గెలవబోతున్నా, అది నాకున్న కాన్ఫిడెన్స్. నేను ఈ ఆరు అంటే దాదాపు ఈ రెండు వందల డెబ్బై ఒక్క మండలాలలో చాలా మందితో మాట్లాడుతూ తిరుగుతూ వస్తున్నా. ఇంకా కూడా మేము ఇప్పుడు ఇలా మా మిత్రులు చాలా మంది వచ్చారు, ప్లాన్ చేసుకుంటున్నాం. రెండు వందల డెబ్బై ఒక్క మండలాలలో ఎలా ముందుకెళ్ళాలి, ఆ యొక్క బూత్ కమిటీలు కావచ్చు, పోలింగ్ బూత్లు కావచ్చు, మండలాలకు కావచ్చు, కాన్స్టిట్యూషన్లు అంటే రా ఏదైతే శాసనసభ నియోజకవర్గాలు, లోకసభ నియోజకవర్గాలు టోటల్గా కమిటీలు వేస్తూ ఉన్నాం. ఇలా వేసి పక్కా ప్రణాళికగా అన్ని పార్టీలు ఏ రకంగా చేస్తాయో అంతకన్నా గొప్పగా మేము ఈరోజు ట్రస్మా నిర్వహించబోతుంది, చేయబోతుంది. మీ అందరికి తెలియజేస్తాను. ఖచ్చితంగా పక్కగా ప్రణాళికగానే మేము ఎమ్మెల్సీకి వెళ్ళబోతున్నాం. Thank you one and thank you అందరు కూడా. దయచేసి కార్మికుడు ఎవరైనా తాపీ మేస్త్రి కానీ అది మరి వాళ్ళందరినీ తయారు చేసేది మనమే కదా, సమాజ నిర్మాతలం. మనందరికీ కూడా ఎందుకు టెన్ ల్యాక్స్ ఇవ్వకూడదు, ఒక టెన్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ కావాలంటా ఉన్నారు, టెన్ ల్యాక్స్ అట్లనే హెల్త్ కార్డు. ముఖ్యంగా ఈ సొసైటీలో పనిచేసే వాళ్ళకి కూడా టీచర్లందరికీ కూడా పీజీ టీచర్స్కు, గెస్ట్ టీచర్స్ అందరికీ కూడా హెల్త్ కార్డు లేదట వాళ్ళకి. మరి మేము ప్రభుత్వ ఉద్యోగులేం కదా, మాకెందుకు హెల్త్ కార్డు లేదని వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు. అంటే ఇది సొసైటీలో పనిచేసే వాళ్ళు ప్రభుత్వ పరంగానే ఒకరికి ఉండడం ఒకరికి ఉండకపోవడం అనేది కూడా విడ్డూరంగానే భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మొన్న ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేసే టీచర్లందరూ కూడా గతంలో రెండుసార్లు ముఖ్యమంత్రి గారు ప్రైవేట్ టీచర్లకు చదువు చెప్పరాదు, డిగ్రీలు లేవు, నిన్నాక మొన్న కూడా నవంబర్ ఫోర్టీన్త్ రోజు ముఖ్యమంత్రి గారు అనడం. సో నేను ఏమంటున్నానంటే ముఖ్యమంత్రి గారు యాక్చువల్ అఫీషియల్స్ ద్వారా తెలుసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అన్ని స్కూళ్ళల్లో కూడా ట్రైన్ టీచర్స్ ఉన్నారు. ఇలా యాభై ఎనిమిది శాతం తల్లిదండ్రులు ఆదరిస్తున్నారంటే చక్కని చదువు ఇస్తున్నట్టే ప్రైవేటు విద్యా సంస్థలు పనిచేసే ఉద్యోగులంతా కూడా. మరి అంత చక్కని చదువు చెప్పినప్పుడు ఇలా పొలిటీషియన్స్ కావచ్చు, ఇలా బ్యూరోక్రాట్స్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరి పిల్లలు, ఇలా ఇలా జర్నలిస్టుల పిల్లలు, సమాజంలో ఉండే ప్రతి మేధావుని యొక్క కళలు, కళాకారుల యొక్క పిల్లలు అందరూ, అంటే ప్రతి ఒక్కరు ఉద్యమకారులు కావచ్చు, ఎవరు చూసినా ఎగబాకుతున్నారు. అంటే తల్లిదండ్రులంతా కూడా నా బిడ్డ మంచి చదువు చదువుకోవాలని ఒకరి మధ్యలో ఒకరికి అండర్స్టాండింగ్, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో కూడా అటెండ్ అవుతూ ప్రైవేట్ పాఠశాలలు యాభై ఎనిమిది ముప్పై ఐదు లక్షల మంది, మరి యాభై ఎనిమిది శాతం ఉన్నప్పుడు అక్కడ చదువు చెప్పకుంటే ముఖ్యమంత్రి గారిని ఒకటే సూటి ప్రశ్న, ఉపాధ్యాయులు కనుక ప్రైవేట్ ఉపాధ్యాయులు చదువు చెప్పకుంటే ఇంత పర్సెంటేజ్ ఎందుకు వచ్చు, ఇంత లక్షల మంది ఎందుకు విద్యను అందిస్తారు, ఇన్ని వేల పాఠశాలకు మీరెందుకు పర్మిషన్ ఇస్తారు, లిటరసీ పెరిగింది కాబట్టి మంచి చక్కని చదువు చెప్తున్నాం కాబట్టి అనడం, మీరు అనడం ఇది చాలా తప్పుగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం వేరు ప్రైవేట్ వేరు కాదు, రెండు మీకు రెండు కన్నులు లాంటియే, ఇద్దరినీ చక్కగా చూసుకోవాలి. రెండు అవసరమే మిక్స్డ్ ఎకనామీలో. ఎవరు గొప్ప కాదు, ఇలా ప్రభుత్వ పరంగా గొప్ప కాదు, ప్రైవేట్ పరంగా గొప్ప కాదు, ఇద్దరూ సమానమైన చూడాలి. అట్లా అయితేనే మాకు చదువు చక్కగా ఉంటుంది. చాలా ఇబ్బంది పడుతున్నారు టీచర్లు అంతా కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. అక్కడక్కడ నేను వెళ్ళిన కాడలు కూడా చాలా వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మళ్ళొకసారి ఇట్లాంటి మాటలు జనరల్గా ఇద్దరిని ఎవరైనా మీకు సమానమే, ఒక రాష్ట్ర స్థాయిలో ప్రథమ పౌరుడి అంటే ఒక గొప్ప వ్యక్తిగా మీరు పరిపాలన దక్షుడిగా ఉండి ఇది రెండు సార్లు అనడం, ఇది ఒకసారి కాకుండా ఆ ఇద్దరిని పోల్చడం అనేది తప్పు. చాలా మంది చెప్తా ఉంటారు మేధావులు, తల్లి బిడ్డ, ఓ బిడ్డ మంచి చదువుతుంది, బిడ్డ చెడ్డ చదువుతుంది అని అన్నది తల్లి ఎప్పుడు కూడా. ఇద్దరు బిడ్డలు సమానమే అంటది. అవుటివాడైనా కానీ చాలా గొప్పవాడు అంటది, కుంటివాడు అంటే గుడ్డివాడైనా కానీ గొప్పవాడు అంటది. ఇట్లా గుడ్డివాడు కాదు, అవుటివాడు కాదు, ఇద్దరు చక్కని చదువులు చెప్పే గొప్ప చదువులు చదువుకున్న ట్రైనింగ్ చేసిన వాళ్ళు. ముఖ్యంగా ప్రైవేట్ టీచర్లే గవర్నమెంట్ టీచర్లు సెలెక్ట్ అయ్యారు. మళ్ళొక్కసారి అనక.